సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువులో హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో బంద్ నిర్వహించారు. పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షుడు గోదావరి అంజురెడ్డి పాల్గొన్నారు. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు చేయడం దారుణమన్నారు. భారతీయ హిందువులపై జరుగుతోన్న దాడులు ప్రతి ఒక్కరూ ఖండించాలన్నారు. చూస్తూ ఊరుకుంటే భారత్ కూడా బంగ్లాదేశ్గా మారుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. హిందువులందరూ ఐక్యమత్యంగా ఉండి హిందువుల ఐక్యతను చాటాలని సూచించారు.
బంగ్లాదేశ్ లోపల ఇవాళ హిందువుల పైన ఒక ప్లాన్ ప్రకారం ఇళ్ళకి వెళ్ళేసి మహిళలను అతి దారుణ అతి దారుణంగా యాసిడ్ పోసి ఇవాళ చంపడం అంటే, చిన్న పిల్లలను ఉరి తీయడం అంటే, హిందువుల పైన దాడి చేయడం అంటే, ఇవాళ మందిరాలకు వెళ్ళి మందిరాలను ధ్వంసం చేయడము ఒక పకడ్బందీ ప్లాన్ తోటి ఇవాళ పాకిస్తాన్ హండా తోటి జిహాదీ తీవ్రవాదం ఇవాళ హిందువుల పైన దాడి చేస్తుంది. కాబట్టి ఇక్కడ బంగ్లాలో ఉన్న హిందువులందరూ బయటికి పంపించాలి. ఇది ఇక్కడ హిందువులు ఎవరు జీవించడం ఒక దురాలోచనతోటి ఇవాళ ఇస్లామిక్ జిహాదీ తీవ్రవాదులు దాడి చేసి హిందువులను ఇవాళ హంతం చేస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. భారతదేశంలో హిందూ నాయకులారా.